Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇండియాలో కరోనా మళ్ళీ విజృంభిస్తున్నట్టుగా కనిపిస్తుంది సార్. ఆల్రెడీ సింగపూర్ లాంటి ప్రాంతాల్లో వేల కొద్ది కేసులు రోజుకు నమోదవుతున్నాయి. మరి ఇండియాలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎన్ని కేసులు నమోదవుతున్నాయి? దీని వ్యాప్తి ఏ విధంగా ఉంది? మరి దీని పట్ల అటు WHO కానివ్వండి, లేకుంటే ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది? సో ఇప్పుడు వచ్చిన ఈ వేరియంట్ పేరెంట్స్
యా ఇండియాలో మళ్ళీ కరోనా అనే న్యూస్ భయపెడుతుంది. ఎందుకంటే మొన్న మనం చెప్పుకున్నాం, ఒక సింగపూర్ అండ్ బ్యాంకాక్, ఈ హాంకాంగ్ ఈ రెండిట్లో కూడా కరోనా కేసులు పెరిగినాయి. సింగపూర్లో ఇప్పటి వరకు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల కేసులు ఈ రోజు వరకు, అంటే నిన్నటి వరకు వచ్చినట్టుగా చెప్తున్నారు. అట్లాగే హాంకాంగ్లో ఏడు వేల కేసులు పైన ఉన్నాయి. సింగపూర్కి మనకి ఉన్న సంబంధాల రీత్యా ఇండియాకి కూడా వ్యాపించే అవకాశం ఉందని నేను మొన్నే చెప్పాను. ఈ రోజు చూస్తే ఇండియాలో టోటల్గా రెండు వందల యాభై ఏడు కేసులు కరోనా కేసులు బయట బయటపడ్డాయి. ఇందులో నిన్న ఒక్క రోజే నూట అరవై నాలుగు కేసులు బయటపడ్డాయి. ఈ రోజు కూడా రెండు వందల కేసుల వరకు బయటపడే అవకాశం ఉందని చెప్తున్నారు. రోజు రోజుకి పెరుగుతుంది ఇండియాలో. సో ఇండియాలో ప్రధానంగా మూడు రాష్ట్రాల్లో బలంగా ఉంది ఇప్పటి వరకు. కేరళలో అరవై తొమ్మిది కేసులు, తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు, మహారాష్ట్ర యాభై ఆరు కేసులు. ఈ మూడు రాష్ట్రాల్లో కరోనా వేరియంటు బలంగా కనిపిస్తుంది. నిన్న మన గవర్నమెంట్కి సంబంధించిన అనేక హెల్త్ ఏజెన్సీలు, అంటే National Centre for Disease Control, తర్వాత ఎమర్జెన్సీ మెడికల్ రిలీఫ్, తర్వాత disaster management cell, Indian Council of Medical Research, ఇలాంటి సంస్థలన్నీ కూడా director general of health services కింద వాళ్ళ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించి ఆ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది మూడు రకాల వేరియంట్లు కనిపిస్తున్నాయి. ఒకటేమో ఎల్ఎఫ్ సెవెన్ వేరియంటు, రెండోది N B one point eight variant, మూడోది జేఎన్ వన్ వేరియంట్ వేరియంట్. ఈ మూడు రకాల వేరియంట్స్ ఉన్నాయి. ఇందులో జేఎన్ వన్ వేరియంట్ ప్రమాదకరం. ఇది ఓమిక్రాన్ వేరియంట్కి సంబంధించినది. ఇది హైలీ ట్రాన్స్మిషబుల్, అంటే ఈజీగా ఒక వ్యక్తి నుంచి ఇంకొకరికి వెళ్ళిపోతుంది. అట్లాగే ఇమ్యూన్ ఎవేసివ్ అన్నారు. ఇమ్యూన్ ఎవేసివ్ అంటే మనకి ఇమ్యూన్ పవర్ ఉన్నా కూడా ఇది అటాక్ చేస్తుంది. మూడవది హై మ్యూటేషన్ ఉంటుంది, దీని పవర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ మూడు రకాల లక్షణాలు ఈ జేఎన్ వన్కి అంటే ఒమిక్రాన్ వేరియంట్కి ఉంది. ఇదే ఇప్పుడు మన దేశంలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ మూడిట్లో కూడా ఈ మూడు వేరియంట్స్ అయితే ఉన్నాయి, కానీ ఈ మూడిట్లో జేఎన్ వన్ అనే వేరియంట్ ఎక్కువగా కనిపిస్తుందని చెప్తున్నారు. ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ కన్ ప్రోగ్రామ్ని పెట్టారు, ఐడిఎస్పి అంటారు. ఈ ప్రోగ్రామ్ ఆల్రెడీ మానిటరింగ్ చేస్తుంది. ఆల్ స్టేట్ గవర్నమెంట్లకు కూడా అలర్ట్ని ప్రకటించారు. సో అన్ని స్టేట్ గవర్నమెంట్లు కూడా అలర్ట్గా ఉండాలి. ఒకవేళ కరోనా వస్తే, ఇంకా కేసులు పెరిగితే లాక్డౌన్ కూడా రెడీగా ఉండాలని మోడీ భావిస్తున్నట్టుగా తెలు ఎందుకంటే ఇంతకుముందు మనం లేట్ చేశామన్న అభిప్రాయం అందరిలో ఉంది. ఇది అర్లీగానే మనం మేల్కొని లాక్డౌన్స్ ఎక్కడెక్కడ ఏ ఏ సిటీస్లో ఇవి ఉన్నాయో అక్కడ లాక్డౌన్ ప్రకటించడం అనేది చేయాలి. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా పా ఫాలో కమ్మని చెప్పినా ఫాలో కావట్లేదు. అంటే మామూలుగా కోవిడ్ నైన్టీన్ ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ మన అందరికీ ఆల్రెడీ తెలుసు. అంటే మాస్కులు వేసుకోవడం, క్లీన్ చేసుకోవడం, గుంపుల్లోకి వెళ్లకుండా ఉండడం, అలాంటివి ఇండివిజువల్గా పాటించాలి. అట్లాగే ఇటు మనకి హాస్పిటల్స్ని కూడా ఎక్విప్మెంట్ ఎక్విప్డ్ చేయడం అవసరం. అయితే దీని లక్షణాలు ఇప్పుడు నేను చెప్పిన ఓమిక్రాన్ లక్షణాలు జనరల్గా కోవిడ్ లక్షణాలే ఉంటుంది. కాఫ్ ఉంటుంది, తర్వాత గొంతు నొప్పి ఉంటుంది, సోర్ త్రోట్ అంటారు, నాసియా ఉంటుంది, అంటే బాగా నిస్సత్తుగా ఉంటుంది, ఒక్కోసారి వామిటింగ్ ఉండొచ్చు, ఫీవర్ ఉంటుంది, బ్రెయిన్ ఫాగ్ అంటారు, బ్రెయిన్ ఫాగ్ కూడా ఏర్పడే అవకాశం ఉంది. అట్లాగే లంగ్స్లో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా కోవిడ్ నైన్టీన్ సంబంధించిన మనందరికీ తెలిసిన లక్షణాలు. దీనికి ప్రికాషనరీగా వ్యాక్సినేషనే ఇంపార్టెంట్ అంటున్నారు. వ్యాక్సిన్ ఒకవేళ తీసుకొని ఉండకపోతే వ్యాక్సిన్ తీసుకోవాలి, తర్వాత బూస్టర్ డోస్ కూడా వేసుకోవాలి. అలాగే ఎవరన్నా వల్నరబుల్ పీపుల్ అంటే ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవడం కంపల్సరీ, అంటే ఆయా జబ్బులకు సంబంధించిన మెడికేషన్ అవి. అయితే ఓవరాల్గా ఏంటంటే ఇండియా గతంలో కూడా మనకి చాలామంది కొన్ని లక్షల మంది చనిపోయారు. దాదాపు యాభై ఐదు నుంచి కోటి మందికి పైన ఇది జబ్బు వచ్చింది, పది లక్షల మందికి పైన చనిపోయారు. ఆ సంఖ్య కూడా తక్కువ అనేది కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా మనకేంటంటే పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ అనేది బలహీనంగా ఉంది. మన హెల్త్కి ఖర్చు పెట్టే బడ్జెట్లో ఖర్చు పెట్టేది అంతా one point five percent total జీడిపిలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెడుతున్నాం. ఇది one of the lowest countries అన్నమాట.